నమస్తే, welcome to T V seven eight six. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం. ఇక వివరాల్లోకి వెళ్తే,
హజ్ యాత్రికుల సౌకర్యాలపై ప్రభుత్వ దృష్టికి తీసుకువచ్చిన హజ్ కమిటీ చైర్మన్ హాజీ హసన్ బాషా. రాష్ట్ర మంత్రులు నారా లోకేష్, ఎండి ఫరూక్, ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని మర్యాదపూర్వకంగా కలిసిన హజ్ కమిటీ చైర్మన్. రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ హాజీ హసన్ బాషా గారు మంగళవారం రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో హజ్ యాత్రికుల సౌకర్యాలు మంత్రిగారి దృష్టికి తీసుకువెళ్లారు. ముఖ్యంగా రాష్ట్రంలో హజ్ హౌస్ నిర్మాణానికి తగిన స్థలాన్ని కేటాయించాలని హాజీ హసన్ బాషా గారి కోరారు. దీనిపై స్పందించిన మంత్రి నారా లోకేష్ గారు రాష్ట్రం నుంచి విజయవాడ, హైదరాబాద్, బెంగళూరు వంటి నగరాల ద్వారా హజ్ యాత్రకు వెళ్లే హాజీ యాత్రికులకు ప్రభుత్వం ప్రత్యేక సంక్షేమ చర్యలు తీసుకుంటోందని హామీ ఇచ్చారు. ముస్లిం మైనారిటీల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం పూర్తి ప్రాధాన్యత ఇస్తోందని, హజ్ యాత్రికులకు అవసరమైన అన్ని వసతులు కల్పించేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఇప్పటికే హజ్ యాత్రికుల కోసం హాజీ హసన్ బాషాగారు అందిస్తున్న సేవల పట్ల మంత్రిగారు సంతృప్తి వ్యక్తం చేస్తూ ఆయనను అభినందించారు. అదేవిధంగా హాజీ హసన్ బాషాగారు రాష్ట్ర మైనారిటీ శాఖ మంత్రి ఫరూక్ గారిని కూడా మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సమావేశంలో మైనారిటీ సంక్షేమం, హజ్ యాత్ర ఏర్పాట్లు, యాత్రికులకు మరింత మెరుగైన సౌకర్యాలు కల్పించాల్సిన అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. ఇంకా రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీకాంత్ గారిని కూడా హాజీ హసన్ బాషా గారు ప్రత్యేకంగా కలిశారు. రాష్ట్రంలో హజ్ హౌస్ నిర్మాణం, పరిపాలనాపరమైన అనుమతులు, మౌలిక వసతుల కల్పనపై చర్చించారు. హజ్ యాత్రికుల సంక్షేమాన్ని ప్రధాన లక్ష్యంగా చేసుకుని ప్రభుత్వ స్థాయిలో నిరంతర సంప్రదింపులు కొనసాగిస్తున్న హాజీ హసన్ బాషా గారి కృషి పట్ల ముస్లిం సమాజం నుంచి ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి.